సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం ఈదూరు గ్రామంలో వైయస్సార్ యువజన విభాగం ఆధ్వర్యంలో మంగళవారం మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక నేత వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు మాజీ మండల అధ్యక్షులు టంగుటూరు పద్మనాభరెడ్డి పాల్గొని రాజశేఖరరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించి ఆయన అమలుపరిచిన సంక్షేమ పథకాలను వివరించారు. ఆయన అమలుపరిచిన పథకాలు ప్రజా హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయని పేర్కొన్నారు. వైఎస్సార్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైఎస్సార్సీపీ యువజన సంఘం joint secretary G Vamsikrishna Reddy, Tanguturu Suresh Reddy, Nanga Srinivasulu Reddy, YSRCP స్థానిక నాయకులు గోనెల వినోద్ కుమార్, వేణుగోపాల్ గౌడ్, బోడా సురేష్, సునీల్, ఉప్పల పరమేష్ గౌడ్, ఓ అశోక్, షేక్ మున్వర్ బాషా, దువ్వూరు జీవన్ రెడ్డి అధిక సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి 16 వర్ధంతి సందర్భంగా ఈదూరు గ్రామంలో ఆయన పటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. దివంగత నేత గురించి చెప్పుకోవాలంటే ఎంత చెప్పుకున్నా ఒక రాజకీయ నాయకుడు, ఒక ముఖ్యమంత్రి చెప్తే తరగనన్ని చెప్పుకోవచ్చు. ఏ ముఖ్యమంత్రి గురించి చెప్పలేము ఆ విధంగా. ఎందుకనంటే పేదవాళ్ళకి ఆరోగ్యం ఏదన్నా బాగాలేకుండా వస్తే చనిపోవడమే ఇది అనుకునే రోజుల్లో ఆరోగ్యశ్రీ పెట్టి పేదవాడు కూడా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకోవచ్చు అని నిరూపించిన మహానేత. పేదవాడికి బాగాలేకపోతే నాకు తెలిసి రాత్రి 12 గంటలప్పుడు ఎవరిని లేపితే వాళ్ళ కారు అడిగితే ఏమనుకునే పరిస్థితుల్లో ఇబ్బంది పడి ఉదయం ఫస్ట్ బస్సులో పోయే తలకే ఆరోగ్యం విషమించిన పరిస్థితి మనకు తెలుసు. దానికోసంగా ఆలోచించి 108 పెట్టి ఏ టైంలో అయినా కుయ్ కుయ్ అని తీసుకుపోయే ఇది పెట్టిన మహానేత. పేదవాళ్ళ చదువుల కోసం, చదువు ఇంజనీరింగ్ అన్నా డాక్టర్ అన్నా ఏ పెద్దవాళ్ళ కోసం అనే రోజుల్లో పేదవాళ్ళకు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి పేదవాడు కూడా డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీరింగ్ అవ్వచ్చు అని నిరూపించిన నేత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇంకా పథకాలు చెప్పుకుంటా పోతా ఉంటే ఎన్నైనా తరగవు. ఆయన బాటలో నడిచిన జగన్మోహన్ రెడ్డి కూడా అమ్మఒడి కానివ్వండి, నాడు నేడు స్కూల్స్, నాడు నేడు హాస్పిటల్స్ ఇంకా ఎన్నెన్నో పెట్టడం జరిగింది. ఆ కుటుంబానికి, పేదవాడికి అంటే పేదవాడి గురించి ఆలోచించే మనస్తత్వం, చెప్పంది కూడా చేసి చూపించడం. ఇప్పుడుండే నాయకులు చెప్పింది కూడా దాంట్లో హామీ, చెప్పిన హామీని కూడా వాటిల్ని ఏ విధంగా ఎగరగొట్టవచ్చని ఆలోచించే నాయకులు ఇప్పుడు మనకు ఉండేవాళ్ళు. ఇప్పుడుండే నాయకుల గురించి చెప్పుకుంటే వాళ్ళకి ఒక్క పథకం కూడా చెప్పుకునేదానికి లేదు. ఒకవేళ చెప్పుకోవాలంటే నాకు గుర్తొచ్చేది ఏంటంటే వాళ్ళు పెట్టింది ఒంటరి మహిళకి పెన్షన్ అని చెప్పి పెట్టారు. నాకు తెలిసి ఆ ఒంటరి మహిళ వల్ల పెన్షన్ వల్ల ఎన్నో కుటుంబాల్లో తగాదాలు. ఎందుకనంటే అయ్యా మేము విడిపోయాం, బాగానే ఉండేవాడిని కూడా విడిపోయాం, మాకు ఈ పెన్షన్ ఇవ్వండి అని చెప్పి అడిగింది ఉంది. అవతల నాయకులు గుర్తొచ్చేది మనకు ఒకటే ఒకటి ఒంటరి మహిళలు, అదొక్కటే. అది కూడా ఇప్పుడు ఎత్తేసారు.
అన్న కొంచెం.